కష్ట సుఖాలు ఏమైనా ఉంటే ఎవరికి చెబుతారండి? భర్త హింసిస్తూ ఉంటే ఎవరికి చెబుతారమ్మా ఆడవాళ్ళు? పుట్టింటి వాళ్ళకి చెప్పాలి కదా, అక్కడి నుంచి ఎవడో ఒకడు రావాలి కదా. చెల్లెలు అని ఎందుకన్నారు, అన్నగారిని ఎందుకు రమ్మన్నారంటే మామగారు పెద్దవాడు, వాడు ఈ పాటికే డబ్బా కట్టేసి ఉండొచ్చు, అత్తగారు రాలేని స్థితిలో ఉండొచ్చు. అందుకని బతుకున్నంతకాలం అప్పచెల్లెల యోగక్షేమాలు మనం పట్టించుకోవాలంటే భగినీ హస్త భోజనం ఖచ్చితంగా ఆ రోజున వెళ్ళి చెల్లెలింటికి అక్కగారింటికి వెళ్ళి ఆవిడ చేత వండించుకుని తిని ఆ చీరారవికి ఆవిడకి పెట్టి వస్తే ఏమన్నా కష్ట సుఖాలు చెప్పుకోవాల్సింది ఏమన్నా ఉంటే కలవారి కోడల కలికి కామాక్షి అని ఆవిడ కాస్త దొడ్డు వైపుకి వచ్చి, ఒరే తమ్ముడు ఏం చెప్పమంటావురా మీ బావే అంటుంది ఆవిడ. కనీసం చెప్పుకుంటే కొంత దుఃఖం తీరుతుందండి, పరిష్కారం తర్వాత విషయం. చెప్పుకునే వాళ్ళని ఆక్షేపించకండి, చెప్పుకోనివ్వండి, వినండి, ఊ అనండి, నష్టం ఏమిటి, నీకెందుకు నేను ఉన్నానుగా అని ఒక్క మాట అనండి. ప్రతి భర్త ఇంట్లో నేను అంటున్నాను కాబట్టి చెబుతున్నా, మొహమాట వినండి, నేను చెయ్యండి చెప్పను. ఎన్నో చెబుతుంది ఇంటికి వెళ్ళాక, నేను ఉన్నానుగా నీకెందుకంటే అమ్మాయ ఆ మాట అన్నారు అంటుంది. అన్నీ ఆవిడే చేస్తుంది, నేను చేసేది నేను చేసేది బాగా ఒకటే. పని మనిషి మానేసినా, చాకరాడు బట్టలు తేకపోయినా, గ్యాస్ రాకపోయినా అన్ని సమస్యలు చెబుతున్నారు. నేను ఉన్నానుగా నీకెందుకు, నేనేమైనా గ్యాసా, నేను పని మనిషి, అన్నీ నేను చూసుకుంటానేమో నీకు ఎందుకంటాను. రాత్రి గౌతమి ఎక్కేస్తాను మళ్ళీ. ఈ లోపు మా ఆయనండి ఏం చెప్పినా కాదనరు, ఎంత ప్రేమో అంతే. ఊ అండమే, మనం ఏమీ చేయక్కర్లా, ఊ అండమే ఇది రహస్యం. శుభ్రంగా కాఫీ పెట్టించుకోవడం, వీలైతే నాలుగు మాట్లాడడం, కూర్చోమనడం, అన్నీ చెబుతూ ఉంటే వినేయడం, ఊ అండం, గొడవ లేదు. ఏమైనా చేస్తాడండి? సాయంత్రం బండి ఎక్కేవాడు ఏం చేస్తాడు? అంతే. 2 రోజులు ఉన్నాం అనుకో, మళ్ళీ మాతృసేవ సరిపోయింది ఈలోగా. అంతే. అటు ఇటు అమ్మ దగ్గర కూర్చొని, అమ్మ నీకు ఎందుకమ్మా నేను ఉన్నాను కదా, విజయవాడ వెళ్తున్నా వారం రోజులు అంటే మా అమ్మ గుండె ఆగిపోతుంది, అనుమానం లేదు. 2 రోజుల్లో వస్తానని చెప్ప, తప్పు లేదు అక్కడ, అలాగే చెప్పాలి. వారం రోజులు నేను రాను ఖచ్చితంగా, నీకేమేం జరిగినా సరే అప్పుడే జరుగుతుంది వెంటనే. ఎంత తప్పు అండి అలా మాట, ఏదో సత్యం ఇక్కడ కాదు, సత్యానికి కొన్ని పరిమితులు ఉన్నాయి. ఎందుకమ్మా విజయవాడ అమ్మా దగ్గరే కదా, 2 రోజులే అన్నాను. పోన్లే నాయన hyderabad కాదుగా అంది. hyderabad అంటే మన వాడు రావడం తెలుసు. అంటే కాదమ్మా విజయవాడే అన్నాను. అంతే. 2 రోజులు అయ్యాక మళ్ళీ ఫోన్ చేసి ఇంకొక 2 రోజులు అన్నాను. తప్పదు కదా, వాళ్ళకి ఏమైనా నిజాలు చెబుతామండి. ఇలా నెట్టుకు రాకపోతే నడుస్తుందా వ్యవహారం? అందుకని కష్టాలు మనం పరిష్కరించక్కర్లా, వింటే చాలు కూర్చొని అక్కడే కాఫీ తాగుతూ విన్నావా, టిఫిన్ తింటూ విన్నావా, ఏమన్నా నష్టం? సోది సోది అంటే ఎలాగా? జీవితమే సోది. అసలు నువ్వు చేసుకోవడమే పెద్ద సోది. సోది చెప్పకపోతే ఏం చెప్తారు నీకు? భాగవతం చెప్తారు కూర్చోబెట్టి, వినడమే. అలా వినగలగాలి, అది ప్రేమను పెంచుతుంది మనుషుల మధ్య. అందుకని ఆడపడుచు అలక, భగినీహస్త భోజనం ఇవన్నీ మన సంస్కృతిలో గొప్ప ఆచారాలు. మనం చెయ్యాలి, డబ్బు ఖర్చు ఆలోచించకూడదు. ఆడపడుచులు అనకూడదు అనవసరంగా. అప్పుడు కాకపోతే వాళ్ళు ఇంకెప్పుడు అడుగుతారో, నువ్వు ఎప్పుడు చేస్తావు వాడికి? లక్షలో కోట్లు అడిగితే వేరే విషయం, 5,000 6,000 తక్కువలో ఏమడిగినా సరే చేసేయవలసిందే వెంటనే. ఆ మాత్రం కూడా చేయకపోతే ఎలాగండి? ఆవిడ రాదంటే కూర్చుంటారు, ఇద్దరు ఉంటే ఇద్దరు అడుగుతారు, వాళ్ళతో పాటు వాళ్ళు మొగుళ్ళు కూర్చుంటారు, బతిమాలవలసిందే, తీసుకురావాల్సిందే. అదో ముచ్చట. పెళ్ళికొడుకు వెండి గిన్నెలో భోజనం పెడతారు, ఆ గిన్నె ఆడపడుచుకి ఇప్పిస్తారు. ఏ ఎంగిల్ తింటుంది ఆవిడ, ఆ మాత్రం గిన్నె యోగ్యురాలు కదా, ఏం చేసుకుంటే గిన్నె పెట్టుకుని నెత్తి పెట్టుకుంటాం. ఆడపడుచు ఏమో ఈ నష్టం ఏమిటి? ఈ ముచ్చట్లు ఆచారాలు ఎందుకు వచ్చిన మనుషుల మధ్య బంధాలు బలంగా ఉండడానికి. మా తమ్ముడిచ్చిన గిన్నె అని 100 మందికి చెబుతుంది ఆవిడ. భర్త 100 గిన్నెలు కొన్నా చెప్పదు.
అదో లక్షణం. మా తమ్ముడిచ్చిన గిన్నె మా తమ్ముడి పెళ్లిలో అలక గిన్నె. ఇక్కడ పిలకూడ తీసింది భర్తగా, ఆ విషయం చెప్పదు అక్కడ. తమ్ముడిచ్చిన గిన్నె మాత్రం గుర్తు. ఏ అవకాశం ఆవిడకి ఇవ్వకూడదా, మనకేమైనా నష్టం ఆవిడ గిన్నె ఇస్తే. అందుకని ఇక్కడ తగాదా ఏం లేదుట. చివరికి తగాదా లేకపోతే పెళ్లికి శోభ లేదు కాబట్టి చిన్న తగాదా వచ్చింది. అదే ఎంత సాధువుగానైననేమి అలుక, ఎంత సాధువుగానైననేమి తగ ఉసుంత లేకున్నా పెళ్లికి శోభ లేదు. అలుకు గుడ్డకునై అలుకు గుడ్డకనై కలహంబు వచ్చి జనక దశరథ గృహ పరిచారికలకు. ఇది విశ్వనాథ హాస్యం. ఎక్కడా సీతారాముల పెళ్లిలో తగాదాకు అవకాశం లేదుట. అందుకని ఇల్లరికే గుడ్డ గురించి జనక మహారాజు దాసి దశరథ మహారాజు దాసి ఇద్దరు కొట్టుకున్నారు. ఆ రకంగా దోషం పోయింది. అలుకు గుడ్డ కొనై కలహంబు వచ్చి, ఇల్లరికే గుడ్డ, ఈ గుడ్డ నాది ఎప్పటి నుంచో వాడుతున్నాడు, ఆ నాది అలాగింది. అమ్మయ్య ఏ తగాదా లేదనుకున్నా ఇదో తగాదా ఉంది కదా అంటే దృష్టి దోషం పోయిందనమాట. ఆ పెళ్ళమ్మ ఏ తగాదా లేదు, ఏ తగాదా లేదని ఎవరైనా ఒకళ్ళు అంటే వాళ్ళ దృష్టి మంచిది కాదని మన్నాడు వస్తుంది తగాదా. ఇది దంపతుల మధ్య వస్తుంది. దంపతుల మధ్య రాకుండా అది ఆ చిన్న విషయంలో తొలగిపోవడం మంచిది. అందుకని అలుకు గుడ్డ కొనై కలహంబు జరిగే జనక దశరథ గృహ పరిచారికలకు, ఈ ఇంట్లోనూ ఆ ఇంట్లో ఉండేటువంటి దాస్యలకి అలుగుడ్డ గురించి తగాదా వచ్చింది అన్నారు. ఆ తర్వాత ఆ వివాహం పూర్తయి పరశురాముని యొక్క గర్వభంగమై ఆనందంగా దశరథ మహారాజు గృహానికి వెళ్ళారు. ఇక అక్కడ విషయాలు మనకు తెలుసున్నవి. పొద్దున్న 10 గంటలకి పిలిచి దశరథుడు పట్టాభిషేకం అన్నాడు. రాత్రి 10 గంటలకి పిలిచింది 3వ తల్లో 36వ తల్లో ఎవరు లెక్కెట్టాడు. ఆవిడ గురించి చెప్పింది, నేను 2 వరాలు కోరాను మీ నాన్నగారు, నాకు మీ నాన్నగారు చెప్పే పరిస్థితిలో లేరు, కానీ నువ్వు తీర్చాలి రామచంద్ర. అందులో మొదటిది మా అబ్బాయి భరతుడికి పట్టాభిషేకం నీకు బదులుగా, రెండవది నీకు 14 ఏళ్ళు వనవాసం. మొదటి వరాన్నైనా కైకని క్షమించచ్చండి, రెండో వరానికి క్షమించకూడదు. చాలా తప్పు అలా అడగడం. నీ కొడుకు కాకపోతే మీ తమ్ముడికి చేసుకో పట్టాభిషేకం, అది వేరే విషయం. రామచంద్రుడికి వనవాసం విధించడానికి నువ్వెవరమ్మా? అదేం కోరిక, దిక్కుమాలిన కోరిక. ఆ కక్ష రాజకీయం, రాజకీయం పూర్తిగా. 14 ఏళ్ల పాటు ఇక్కడ రాముడు ఉంటే రామా అభిమాన సంఘం, రామా ఫ్యాన్స్ అసోసియేషన్ ఉంటారు. వాళ్ళు గొడవలు చేసి భరతుడు పాలనలో అల్లకల్లోలం చేస్తారు. రాముడు ఊరుకున్నా వాళ్ళు ఊరుకోరుగా. అందుకని కైక బ్రహ్మాండమైన రాజకీయ పథకం వేసింది. ఆవిడకి మందర తోడు, మందర ఆలోచన, తర్వాతనే కైక ఆలోచించింది. అందుకని 14 ఏళ్ళు రాముడిని అడవులకి పంపేస్తే భరతుడు సుఖంగా పరిపాలించి ప్రజాకర్షక పథకాలు, 300కి గ్యాసు, 600కి ఇల్లు, ఇవన్నీ పథకాలు ఇప్పుడు వస్తున్నాయిగా. ఏమైనా వస్తే 108, అంతగా పోతే పైకి రకరకాల పథకాలు. ఇవన్నీ ఒక 14 ఏళ్ల పాటు అమలు చేసేస్తే మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా భరతుడికే ఓటు, భరతుడికే ఓటు, భరతుడికే ఓటు. ఈనాటి రాజకీయం అప్పుడు ఎన్నికలు లేకపోయినా సరే. రేపు పొద్దున 14 ఏళ్ల తర్వాత రామచంద్రుడు తిరిగి వచ్చినా భరతుడు పాలన బాగానే ఉందని అందరూ అంటుంటే ఆయన మళ్ళీ అడవుల్లోనే ఇంక సెటిల్ అయిపోతారు, గొడవ.
ఇది రాజకీయ పథకం, దుర్మార్గం కాదండి ఇది. ఈనాటి రాజకీయం అంతా రామాయణ భారతాల్లో ఉంది. భారతంలో ఇంకా కూడు రాజకీయం ఉంది దీనికంటే, ఇంకా ఇది కొంచెం నయం. ఇది కైక ఉద్దేశం. కానీ విశ్వనాథ వారి కైక అలా మాట్లాడదు. క్షోణీవరవారణావతరణ ప్రాచీన లీలాకృతి సంబోధనలు ఉంటాయండి విశ్వనాథవి. కైక, రామ, లక్ష్మణ అలా ఉండవు, ఇంత పొడుగుంటుంది ఆ సంబోధన. అందులో ఆ పాత్ర తత్వం, ఆ సందర్భం ఉంటాం. కైక తాను కోరిన వరాలను చెప్పేటప్పుడు రాముడిని ఏమని సంబోధించిందంటే, నిన్ను ఊరికే వనానికి వెళ్ళమని అనడం లేదు, క్షోణీభరవారణావతరణ ప్రాచీన లీలాకృతి, ఈ భూభారాన్ని మొత్తం దించడానికి ఆవిర్భవించిన శ్రీ మహావిష్ణువు నువ్వు అని నాకు తెలుసునయ్యా, అందుకని కోరాడని. క్షోణీభరవారణావతరణ, ఈ భూభారాన్ని వారించడానికి అవతరించిన ప్రాచీన లీలాకృతి, ఏ దేవుడో చెప్పదండి, ఒక ప్రాచీనమైన లీల పరమాత్మ, ఆ లీలకు నువ్వు ఆకారం అని నాకు తెలుసు, అందుకని నిన్ను అక్కడికి పంపించి నేను దుర్మార్గురాలు అవుతున్నా కావాలని నేను బలైపోతున్నా. కైకిని ఒక బలైపోతున్న పాత్ర కిందే చిత్రించారు విశ్వనాథ్ తప్ప దుర్మార్గురాలుగా చిత్రించారు. రామాయణంలో అన్ని పాత్రలు అంతే, రావణాసురుడు కూడా బలైపోయిన పాత్రే, దుష్ట పాత్రలన్నీ బలైపోయిన పాత్రలు. ఎందుకంటే ఆ కథ అలా నడవాలంటే ఒకడు దుష్టుడు కావాలి, సినిమా నడవాలి అంటే ఒకడు హీరో వెయ్యాలి, ఒకడు విలన్ వెయ్యాలి, ఒకడు హీరోయిన్ వెయ్యాలి, నలుగురు ఆవిడని ఎత్తుకుపోవాలి. మేము ఎత్తుకెళ్ళమండి, మేము మంచివాళ్ళు అంటే సినిమా నడవదు. ఆవిడ మధ్యలో వద్దు వద్దు అన్నాడు, వద్దే వద్దన్నారు, వద్దంటే వదిలేస్తాడా? నలుగురు తీసుకెళ్తున్నా వద్దే ఉంటుంది, అదేమిటైనా కావాలని వాడు తీసుకెళ్తాడు. ఈ లోపు నాగార్జున రావాలి గుర్రం మీద, వాడు రక్షించాలి, వాడు ఫైటింగ్ చేయాలి, ఈవిడ చెట్టు చాటు ఉండాలి, 3000 నోట్లు పెట్టి కీ అనాలి, అన్ని జరగాలి. మన దగ్గర 100 రూపాయలు పోవాలి. ఇంత లేకపోతే సినిమా ఒప్పుకోం మనం. ఈ సినిమా వైకుంఠంలో నిర్మాణం అయింది, దీనికి దర్శకుడు విష్ణుమూర్తి, ఆయన మొత్తం చేసి ఇక్కడికి పంపించాడు. అందుకని ఎవరి పాత్ర వాడు చేస్తారు. అంటే కైకా దుర్మార్గురాలు కాదు, రావణాసురుడు కాదు, శూర్పణఖ కాదు, మంధర కాదు. విశ్వనాథ వారి రామాయణంలో ఆ తత్వం గ్రహించాడు కాబట్టి ఏవి దుర్మార్గ పాత్రలుగా ఆయన చిత్రించాలి, ఒక రకమైన చాపల్యానికి లోనైన పాత్రలుగానే చెప్పాడు. వాడి ధర్మం చేయాలి, అలాగే ప్రవర్తించాలి. అందుకే కైక వరాలు కోరుతూ క్షోణీభరవారణావతరణ ప్రాచీన లీలాకృతి. ఈ ఒక్క వాక్యం చదువుతూ నేను ఇప్పుడు ఏడాది క్రితం ఈ కావ్యం మొత్తం చదివినప్పుడు ఆ వెనక్కి తిప్పి విశ్వనాథ ఫోటో కేసి అలా చూస్తూ ఓ పావుగంట ఉండిపోయాయంట. గొప్ప సంబోధన చేసావయ్యా, కైకని గురించి ఏం మాట్లాడావు నువ్వు?